Hello friends, welcome back to my channel. So friends, మీ అందరు ఎట్లా, మీ అందరు బాగున్నారు అనుకుంటాము. సో ఈ రోజు మన బ్లాగ్ వచ్చేసి ఏంటంటే, సో ఈరోజు మా అన్న rider mallesh ఈరోజు వాళ్ళ ఇంటి గృహప్రవేశం అనేది జరుగుతుంది. సో అది ఈరోజు బ్లాగ్ అనమాట. బ్లాగ్ వచ్చేసి ఏంటంటే పొద్దునంతా సత్యనారాయణ వ్రతం జరిగింది. సో ఇప్పుడు మనం వచ్చేసి నైట్ బోనాలు అనేది బోనాల వీడియో తీస్తున్నాము. వీడియో లాస్ట్ వరకు చూడండి. సత్యనారాయణ కథ వీడియో వచ్చేసి మన అమ్ముల వాళ్ళది వాళ్ళ ఛానల్లో ఉంటాయి, అప్లోడ్ అవుతుంది. నేను ఈవినింగ్ బ్లాగ్ అయితే తీస్తున్నాను. సో ఈవినింగ్ బ్లాగ్ వచ్చేసి ఇదనమాట. సో ఇప్పుడు మంచిగా చికెను ఇక మొత్తం ఇక్కడ వంటలు అనేది చేస్తారు. సో ఇప్పుడు వచ్చేసి మనకి బోనాలు అనేవి షురువు అవుతాయి. సో ఇది బిల్డింగు. సో ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చూపిస్తాను. వీడియో మాత్రం లాస్ట్ వరకు అయితే చూడండి. ఇప్పుడైతే బోనాలకైతే మనం గుడికాడికి అయితే వెళ్ళాలి. అంటే మా ఏరియాలో మైసమ్మ గుడి ఉంటుంది, ఆడికైతే ఇప్పుడు వెళ్తున్నాము బోనాలు తీసుకొని. సో వీడియో కంటిన్యూ చూడండి ఫ్రెండ్స్. వీడు వచ్చేసి మా తమ్ముడు. ఏ హాయ్ చెప్పురా. సో మా చిన్న తమ్ముడు వచ్చేసి వీడు. అరే హాయ్ చెప్పురా రాజు. హాయ్. ఇక ఇప్పుడు మేకలు అయితే తీసుకోబోతున్నాము. ఒకటే నారా? ఏది ఏ బిల్డింగ్ మీదకా ఇప్పుడు? సో సో ఇప్పుడు బిల్డింగ్ బిల్డింగ్ మీదకి అయితే ఒక మేక అయితే తీసుకోబోతున్నాము. రెండా? రెండు తీసుకురమ్మన్నారా? వచ్చినా చూడు. సో ఫ్రెండ్స్, ఇక మా తమ్ముడు అయితే వచ్చిండు. కాకపోతే ఏడికి పోయినావురా?
తిరుపతి.
తిరుపతి పోయినావా? మరి పొద్దు నుంచి రాలేవు?
ఇప్పుడే ట్రైన్ దిగి చక్కగా ఇక్కడికి వచ్చేసిన. ఎట్లుంటుంది?
అందరం వచ్చినావు, నువ్వే రాలేవురా. ఇక నువ్వు కూడా వచ్చినావు, మొత్తం కంప్లీట్ అయిపోయింది.
ఫుల్లీ ఫ్యామిలీ ఫుల్లీ లోడెడ్
లోపలికి బోనాలు కూడా అయిపోతు స్టార్ట్ అవుతున్నాయి.
start అవుతున్నాయి. లాక్ ప్లేట్ పెట్టాలి.
అందులోకి పోనీయకండి.
ఏదమ్మా తడిపేసేదాన్ని.
అరే జారిపోతుంది అది మొత్తం.
అది ఇచ్చింది బ్రో, దాన్ని ఎందుకు సతాయిస్తారు దాని పోయింది.
ఇచ్చేసింది అది? ఇచ్చింది ఇచ్చింది ఇచ్చింది.
వీడియో ఆఫ్ చేయొద్దా? తీయనా మహేష్ లేపు మెల్లగా నాన్న, మెల్లగా. కాళ్ళు గట్టిగా పెట్టింది.
నువ్వు అన్న.
అరే చెప్పులేందుకురా?
ఐదు సార్లు పోయి ఏది వస్తే అది తీసుకోండి.
Manisha.
అలాగే అది బియ్యం పోసినాక పోసేద్దాం.
సో మల్లేష్ ఇంకెంతసేపు అన్న మేకను కోసుడు?
ఒక రెండు నిమిషాల అంకుల్ ఇప్పుడే వచ్చేసిండు.
అంకుల్ కూడా వచ్చేసిండా?
అంకుల్ వచ్చేసిండు. ఇంకొక ఐదు నిమిషాలు అలా కటింగ్ అయిపోతుంది.
కటింగ్ అయిపోతుందా? ఇక అయిపోయినట్టేనా?
ఇంకా ఫైవ్ మినిట్స్ ఇక్కడ అయిపోయినట్టు, పూజ అయిపోయినట్టే.
ఇక్కడ పూజ అయిపోయినట్టే కదా?
ఒడి బియ్యం పోసేసిందంటే కథం ఇక.
అయిపోయినా ఒడి బియ్యం పోయాలి కదా ఇప్పుడు.
బియ్యం.
లోపలికి ఒడి బియ్యం పోసేస్తే అయిపోతుంది ఇక, ఇక వెళ్ళిపోతాయి. Bye bye.
సో Manisha, ఆ నుంచి బోనం అయితే వేసుకొచ్చినావు, ఎట్లా అనిపించింది?
తీసుకురాలే, ఎత్తుకొచ్చిన.
బోనం అయితే ఎత్తుకొచ్చినావు, ఎట్లా అనిపించింది?
మంచిగా అనిపించింది.
మంచిగా అనిపించింది. నాకు పైనుంచి కిందికి తీసుకురాగానే కాళ్ళలోనికి కాదు
ఏమైంది తెలుసా? నువ్వు ఎత్తు- నువ్వు ఆయనతో నెత్తి మీద పెడతా ఇక ఇట్లా అయిపోతుంది.
నెత్తి మీద కాదబ్బా, నాకు ఎందుకో షివరి షివరింగ్ అయిపోయినా మొత్తము. అంటే ఏందో మరి కొంచెం భయమైంది.
చూసిన ఆల్రెడీ నువ్వు బోనం ఎత్తేటప్పుడు, అందుకని జల్లు వంగేసిన, ఎందుకు భయం అవుతుంది అని.
ఇప్పుడు అయిపోయిందా మొత్తం గుడికాడ పూజ మొత్తం?
అంతా కంప్లీట్ అయిపోయింది.
ఇక ఇప్పుడు ఇంటికి నెక్స్ట్ ఏంది ఇక కోసేసి నెక్స్ట్ ఇక నెక్స్ట్ ఇక కీంచి కట్టానా ఇక
మేకలు కోసిరా? మరి ఏది? ఫుల్ ఎంజాయ్ ఈరోజు.
Full enjoy. మన ఫ్రెండ్స్ ఇక మనం అయితే ఇంటికైతే వెళ్ళిపోదాము. బబ్బీ గాడు ఏడి?
ఆమె ఏడుందో అసలు, ఏడ తిరుగుతుందో కూడా అర్థమవుతలేదు ఆమె. ఆమె వాటర్ కావాలంటే తెచ్చుకుంది, తాగింది తాగింది.
నేను తెచ్చినది మరి నేను సర్తకోవాలా, చిన్న బిడ్డ తెచ్చింది, మిల్క్ తెచ్చింది, మిల్క్ పౌడర్.
నువ్వే తెచ్చినావా? మిల్క్ తెచ్చింది. కొన్ని తాగింది, నాకు ఇచ్చింది, ఎటు పోయిందో.
నడు ఇంటికి పోదాం ఇక.
ఆ బోనం మళ్ళీ పట్టుకోవాలి కదా నేను.
మళ్ళీ నువ్వే తీసుకొని పోవాలి కదా బోనము.
నేనే.
చాలా మరి తీసుకోపోరు ఇక.
అందరు మనం ఎక్కుతున్నాం.
ఇంకా వస్తలేరా వాళ్ళు? సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం మనం అనుకున్నట్టు మటన్ అయితే అయిపోయింది. సో రైస్ చూపిరా, ఓ రైస్ కూడా అయిపోయింది. మటన్ చూపి, ఇగో మటన్ కూడా అయిపోయింది. సో ఇప్పుడు టేస్ట్ అయితే చేద్దాం ఎట్లుందో. అరే కొంచెం వేరా, కొంచెం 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 చెప్పు. అది చాలు, ఇది రా ఇది. సో వేడి వేడి మటన్, వేడి వేడి బగారా రైస్.
చాలా బాగుంది.
సో టేస్ట్ చేద్దాం ఇప్పుడు ఎట్లుందో. అబ్బా సూపర్ సూపర్ ఉంది మటన్ అంట. మటన్ ఎట్లుందో చూద్దాం. మటన్ కూడా పర్ఫెక్ట్ ఉడికింది. సో ఇది mutton curry bagara rice. So ఇది ఫ్రెండ్స్ మా వీడియో ఈరోజు. మీ మా వ్లాగ్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాము. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో వ్లాగ్తో కొత్త కొత్తగా అయితే వస్తాము. Bye bye.